ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మన అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్న బెల్ బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈరోజు వీడియోలోకైతే వెళ్ళిపోదాం రండి. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథాయ నమః. బిడ్డ, జీవితంలో ఎప్పుడైనా ఏదైనా సమస్యకి పరిష్కారం మనం వెతకలేకపోతే గనుక ఖచ్చితంగా అప్పుడు మనం ఏం చేస్తాం? మనం ఈశ్వరుని దగ్గరకు వెళ్తాం, సహాయం కావాలని ప్రార్థన చేస్తాం, దానికి మార్గాన్ని అడుగుతాం. అలాగే అక్కడ కూడా నీకు సహాయం దొరకనట్లయితే సాయి తండ్రిని అడుగుతాం. కానీ ఎప్పుడైనా మీరు ఇది ఆలోచించారా? ఏదైనా రాయిని ఈశ్వరుడు విగ్రహంగా మార్చడానికి కూడా ఎంతో కష్టపడాల్సి వస్తుందని, ఎంతో కష్టం ఉంటేనే ఆ విగ్రహం ఆ ఎన్నిసార్లు సుత్తి దెబ్బలు అనేది భరిస్తూ ఉంటారో, అన్ని సుత్తి దెబ్బలు భరిస్తూ ఉంటుండగానే ఎంత అలంకరణ కావాల్సి వస్తుందో అప్పుడు మాత్రమే ఆ శివుని ఆకారమైన ఆ సాయినాథుని ఆకారమైన వస్తూ ఉంటుంది. అలా ఆ విధంగా అన్నీ సమకూరిన తర్వాతనే అతను భగవంతుని రూపంలో మనకు ప్రత్యక్షమవుతారు. మరి జీవితంలో ఇలాంటి చిన్న చిన్న విషయాలకే ఈశ్వరుని ఈశ్వరుణ్ణి అడగడం, ఆ సాయినాథుణ్ణి అడగడం మీ సమయాన్ని వృధా చేయకండి. ప్రయత్నించండి, కష్టపడండి, సంఘర్షణ చేయండి. అన్ని బాధల్ని అన్ని అన్ని బాధల్ని మీలో మీరు బలంగా ఉంటూ ధైర్యంగా ముందుకు వెళ్ళండి. కానీ ఒక ముఖ్యమైన విషయాన్ని మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. కష్టపడాలి, ఖచ్చితంగా కష్టపడితేనే మీకు ఎదురయ్యే ఏ దెబ్బనైనా కూడా మీరు ఎదుర్కోగల శక్తి ఉంటుంది. ఎలాంటి కష్టం చేయకుండా ఎవరూ కూడా గొప్పవారు కాలేరన్న మాట మాత్రం గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఎప్పుడు చివరి వరకు భగవంతుని విగ్రహం అయినా సరే ఏదో సందర్భంలో మీకు చెప్పే ఉంటారు, ఈ లోకం దుఃఖానికి మూలం అని, ఈశ్వరుని పట్ల భక్తి ఆ దోషం నుండి దూరం కావటానికి మార్గం అని కూడా ఖచ్చితంగా. కానీ ఆలోచించండి, నిజంగా ఈ లోకం దుఃఖసాగరం నుంచి దుఃఖసాగరమే అయ్యుంటే కనుక ఆ విధి మిమ్మల్ని ఇక్కడ జన్మించేలా చేస్తూ ఉంటుంది. ఆ ఈశ్వరుడు ఇక్కడ ఎలా అవతరిస్తాడు అసలు అని నీకు ఆలోచన అయితే ఖచ్చితంగా ఉంటుంది కదా. ఎప్పుడైతే సమస్యలు మన పరిధి దాటి వెళ్తాయో అప్పుడు మనం లోకంపై ఆరోపణల్ని మొదలు పెడుతూ ఉంటాం. అలాగే ఇక్కడ ప్రజలు నేలపైకి నేను రాకుండా ఉండుంటే బాగుండేది అని అనుకుంటారు. నేను, నువ్వు, నువ్వు మరి ఈ ప్రజలందరూ కూడా ఆ మాటని ఖచ్చితంగా ఒక్కసారైనా అనుకునైతే ఉంటారు కదా. ఒక రైతు విశాలమైన బంజర భూమిని అతని కష్టంతో పచ్చగా కలకల్లాడే పంట భూమిగా మారుస్తాడు. అతను ఎంతో కష్టపడతాడు. ఒక దర్జీ తన వద్దకు వచ్చి సాధారణ వస్త్రం వచ్చిన దాన్ని దాన్ని చాలా తను తన శ్రమతోనే దానికి ఒక రూపాన్ని అనేది ఇస్తాడు. ఒక సుందరమైన రూపాన్ని అనేది ఇవ్వగలుగుతారు. అదే కాకుండా మీరు కూడా బాగా శ్రమించండి. మీరు ఏ లోకంలో వచ్చారన్నది ముఖ్యం కాదు. అలాగే ఇక్కడికి ఎప్పుడు వచ్చారు అన్నది కూడా కాదు, ఇక్కడికి ఎలా వచ్చారనేది కూడా ముఖ్యమే కాదు. విలువైనది ఏదైనా ఉంది అని అంటే అది కేవలం ఒకటే. మీరు వెళ్ళిన దా తరువాత అప్పుడు మీరు ఈ లోకంలో ఏం వదిలి వెళ్ళారన్నది, నువ్వు ఏమి ఇచ్చావు నీ పిల్లలకి, నువ్వేం సాధించావు అన్నది నీకంటూ ఒక ఆలోచన విధానాన్ని మార్చుకో. నీ ఆలోచనలతోనే బ్రతకండి. ఒకరి దృష్టిలో నరకంలో ఉన్న దే నరకంలో ఉన్న దేన్నైనా మీరు ఒక స్వర్గంలాగా మార్చాలి అని అంటే కనుక మార్చి వెళ్ళాలి అంటే అప్పుడు మీ జీవితం అలాగే మీ లోకం కూడా రెండు ధన్యం అనేది అవుతాయి. మీరు ఎప్పుడూ కూడా నువ్వేం చేస్తున్నావు, నువ్వెలా ఉంటున్నావు, అవన్నీ నువ్వు నీ జీవితాన్ని గొప్పగా మర్చుకోవాలి అని అనుకుంటే గనక ఖచ్చితంగా నీ ఆలోచనల విధానంలోనే ఉంటుంది. నువ్వు ఎక్కువగా ఆలోచించటం వల్ల నీ విజయాన్ని నువ్వు నీ దగ్గరికి తెచ్చుకోలేవు. జీవితంలో మనం మన వారి కోసం, మనకి ఇష్టమైన వారి కోసం ఎప్పుడూ ఏదో ఒకటి మంచి చేయాలనే అనుకుంటూ ఉండాలి. మనం మనం ఎప్పుడూ మనం పది మందికి మంచి చేయాలని ఆలోచిస్తూ ఉండాలి. వారిని సంతోషపెట్టడానికి చాలాసార్లు బహుమతులు ఇస్తాం. ఇక బహుమతులు ఇచ్చే సమయంలో ఒక ఆలోచన మనసులో ఖచ్చితంగా కలిగి ఉంటుంది. మన మనసులో ఉన్న ఆలోచనకి తగ్గట్టుగానే ఈ బహుమతి ప్రత్యేకంగా ఉండాలని, ఈ బహుమతి అందంగా ఉండాలని, అది చాలా విలువైనదై ఉండాలని, ఆ బహుమతి వారికి ఎప్పటికీ గుర్తుండిపోవాలని కోరుకుంటూ ఉంటాం. అందుకని కొంతమంది కోరుకుంటారు ఉత్తమమైన ఉత్తమమైన వస్త్రాలు అని ఇంకొంతమంది కోరుకుంటారు, విలువైన ఆభరణాలు అని. కానీ ఏంటి ఇవన్నీ శాశ్వతమా? ఇవన్నీ మనం ఉన్నంత వరకు మాత్రమే. మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి. ఎంతటి ఉత్తమమైన వస్త్రాలైనా ఒక సమయం తరువాత అవి పాడైపోతాయి. అలాగే నువ్వు చేసే ఏ పనిలోనైనా అవతల వాళ్ళకు ఉపయోగపడుతూ ఉండాలి. రంగు పోతాయి, లేదు అనంటే అవి చిరిగిపోతాయి. ఇక విలువైన ఆభరణాలు కూడా ఎప్పుడో ఒకసారి దొంగిలించబడతాయి. ఎప్పటికీ వాటితో ఉండటం అనేది బహుశా సంభవం కాదు. మరి ఏమిస్తే అది వారికి ఎప్పటికీ గుర్తుండిపోతుంది? అదొక్కటి మాత్రం నువ్వు ఆలోచించు. అందుకు సమాధానం మంచి సమయం. మీరు ఎవరికైనా ఉత్తమమైన బహుమతి ఇవ్వాలి అని అనుకుంటే నీ తల్లి, నీ తండ్రి, నీ బిడ్డలు ఎవరికైనా సరే మీరు వాళ్ళకి మంచి సమయాన్ని వాళ్ళతో గడపండి. గడిచిపోయిన సమయం అనేది తిరిగి రాదు. ఇక నుంచైనా మీరు మీ పిల్లలకి కానీ, మీ తల్లిదండ్రులకి కానీ, మీ బంధువులకి, మీ స్నేహితులకి వాళ్ళతో ఉన్నంత వరకు కూడా వాళ్ళకు ఒక మంచి సమయాన్ని కేటాయిస్తే మీరు అంతకంటే గొప్ప బహుమతి ఏది ఇచ్చినా కూడా దీనికి సరిపడదైతే కాదు. అప్పుడు వారితో ఉత్తమమైన సమయం అనేది గడపండి. ఎందుకు అంటే ఎలా అయితే సమయం గడుస్తూ ఉంటుందో, గడుస్తూ గడుస్తూ వెళ్తూ ఉంటుందో అది పాతది కాలేదు, అది ఎప్పటికీ మనసులో జీవించే ఉంటుంది. వారి పెదవులపై విరిసే చిరునవ్వు ఎప్పటికీ పాడైపోదు. అలానే ఎవ్వరూ దాన్ని దొంగలించలేరు, అలాగే దాన్ని లాక్కొను లేరు. కాబట్టి ఆనందంతో సమయాన్ని గడపండి, మనస్ఫూర్తిగా ప్రేమించండి. ప్రతి ఒక్కరిని కూడా ద్వేషించడం అనేది మీ మనసులో లేకుండా చేయండి. మీరు ఎప్పుడూ కూడా అన్నిటికంటే ముందు మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనం ఇచ్చే విలువైన బహుమతుల బహుమతుల కన్నా మనం ఇచ్చే సమయం అనేది చాలా విలువైనది. దాన్ని ఎవ్వరు కూడా ఎప్పుడూ కూడా లాక్కోవడానికి ప్రయత్నించలేరు, ప్రయత్నించరు కూడా. మన ఆనందాల్ని లాక్కునే ప్రయత్నం వాళ్ళు చేస్తారేమో కానీ మనం వాళ్ళతో గడిపే సమయాన్ని మాత్రం వాళ్ళు ఎలా లాక్కుంటారు? మీరు ఎప్పుడూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి అని అంటే మనం మనుషులుగా మనుషుల్లో చిన్న చిన్న సమస్య అనేది ఒకటి ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి మనిషిలోనూ ఖచ్చితంగా సమస్య లేని మనిషే ఉండడు. వారు ఎప్పుడూ కూడా స్వయంగా వారి నిందల్ని వినలేకపోతారు. ఒకవేళ ఎవరైనా వారి విషయంలో ఏదైనా చెడుగా అంటే తట్టుకోలేకపోతారు. ఎల్లప్పుడూ భయపడుతూ ఉంటారు. నా చుట్టూ ఉన్న వ్యక్తులు ఒకవేళ నా గురించి చెడుగా ఆలోచించారు కదా, ఒకవేళ ఎవరైనా వారి వెనకాల వారి గురించి చెడుగా మాట్లాడారని తెలిసినా కూడా వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు. ఇప్పుడు ఈ కారణం వలన మనల్ని మనం బాధ పెట్టుకోవడం మంచిది కాదు. దీనికి సమయాన్ని వృధా చేసుకోవద్దు. అస్సలు ఈ సమయాన్ని అసలు వృధా చేసుకోవద్దు. అన్నింటికన్నా అన్నింటికన్నా అసలు ముందు నువ్వు ఆలోచించాల్సింది ఏంటి అని అంటే కనుక, మనం ఎప్పుడూ కూడా అవతల మన చెవున పడినంత వరకు, మనల్ని ఎవరైనా అన్నారు అని మన చెవుని పడినంత వరకు కూడా అనవసరమైన మాటల గురించి పట్టించుకోకుండా మనకున్న ఈ తక్కువ సమయాన్ని ఎంత విలువైన దానిలా వాడుకుంటే అంత మంచిది. అన్నిటికన్నా ముందు ఒక విషయం నువ్వు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఏంటి అని అంటే, ఒకవేళ ఎవరైనా మీ వెనక మీ గురించి చెడుగా మాట్లాడితే వారు మీ ముందు మీకన్నా రెండు ఇంతలు రెండు అడుగులు వెనకున్నారు అని ఆలోచించుకోండి. మీ వెనకాల మాట్లాడే వాళ్ళ గురించి మీకు అనవసరం. మీ మీ ముందు మాట్లాడే ధైర్యం లేని వాళ్ళ గురించి, మీ వెనకాల మాట్లాడే వాళ్ళ గురించి మీకెంత అనవసరం. అవునా కాదా? నేను చెప్తుంది ప్రతిదీ అర్థమయ్యేటట్టు విను తల్లి. ఈర్ష వలన మీ గురించి తప్పకుండా చాలా మాటలు మాట్లాడతారు తల్లి. నువ్వె నువ్వు ఎదిగే అలా ఉండడం ఖచ్చితంగా ఉంటారు. నువ్వు ఎదిగే కొద్దీ నిన్ను తొక్కే వాళ్ళే ఎక్కువ మంది నీకు కనబడుతూ ఉంటారు. ఒకవేళ వారు నిజం చెప్పారు అని అంటే అన్నిటికన్నా ముందు మీ తప్పులని అర్థం చేసుకోండి. వాళ్ళు నీకు చెప్పే మాటల్ని నువ్వు విను. అలాగే ఆ నిజాన్ని తెలుసుకో. ఇంకా ఆ గుణాలను తీసి పారేయి. ఆ తర్వాత చూడు, ఖచ్చితంగా నీ జీవితంలో ఏదో ఒక మార్పు అనేది ఉంటుంది. మీరు వారికన్నా రెండు అడుగులు ఇంకా ముందుకి వెళుతూ ఉంటారే తప్ప వెనక్కి అయితే రారు. ఎందుకంటే ఈ జీవితం అంతా కూడా ముందుకు చూస్తూనే నడుస్తుంది, వెనక్కి చూస్తూ కాదు కదా. వెనక్కి చూడటం అనేది మానేయండి. వర్తమానం ఇదైతే ఉంది దాన్నే చూడండి. భవిష్యత్తు ఏదైతే ఉందో అది మీ లక్ష్యం ఏదైతే ఉందో దాన్ని మాత్రమే సాధించడానికి ప్రయత్నం చేయాలి. మీ మనస్సుని ఎప్పుడూ కూడా శ్రద్ధ సబూరితో ఎప్పుడు నా సాయి నామాన్ని ధ్యా ధ్యానిస్తూ జపిస్తూ ఉన్నట్లయితే నీకు ఖచ్చితంగా నీ వెనువెంటే ఉండి నిన్ను సంతోషకరంగా ఆనందంగా ఉంచుతాను. ఓం సాయిరామ్. రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు.